హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఏపీ డిఎస్సి వెబ్సైట్లో అఫీషియల్గా డేట్స్ అంటే ఏ తేదీ స్కూల్ అసిస్టెంటా, ఎస్జిటీనా లేదా ఏ సబ్జెక్ట్ అనేది క్లియర్గా అఫీషియల్ సైట్లో ఉంచాడు ఫ్రెండ్స్. మరి దాని గురించి డిస్కస్ చేసే ముందు ఒక చిన్న విషయము. మరి ఏపీ ఎస్జిటిని బేస్ చేసుకొని మనము ఫుల్ కోర్సు కేవలము త్రీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. కంప్లీట్ క్లాసెస్ రెఫరెన్స్గా ఇస్తూ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మరి ఏ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి ఆ సబ్జెక్ట్ వాట్సాప్ గ్రూప్స్ క్రియేట్ చేశాము. మరి ఆ వాట్సాప్ గ్రూప్స్లలో రేపు అనగా ట్వెల్త్ మార్చి ఏ సబ్జెక్ట్కు సంబంధించి ఆ సబ్జెక్ట్ గ్రూప్స్లో మీకు క్లాసెస్తో పాటు ఎగ్జామ్స్ సెండ్ చేస్తాము. సో మీకు ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్ట్ సపరేట్ సపరేట్గా ఉంటాయి కాబట్టి మీకు ఎటువంటి కన్ఫ్యూజ్ అయితే ఉండదు. ఈ మంచి అవకాశాన్ని మిస్ చేసుకో మిస్ మిస్ చేసుకోవద్దు. మీకు వ్యాలిడిటీ వచ్చేసరికి అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ ఫ్రెండ్స్. మీకు లాస్ట్ ఎగ్జామ్ డేట్ వరకు వ్యాలిడిటీ ఇవ్వడం అయితే జరుగుతుంది. సో మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైంలో ఎప్పుడైనా ఎగ్జామ్స్ రాసుకోవచ్చు. కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్కి మాత్రమే ఇస్తున్నాము. విల్లింగ్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపించేటువంటి నా నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా వాట్సాప్ నెంబర్. మరి amount three hundred rupees pay చేయాలి అనుకుంటే PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two P Lakshmidevi అని వస్తుంది. ఈ నెంబర్కు పే చేసి పైన ఇచ్చినటువంటి నా వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాటు, మీ పేరు, మీ జిల్లా పంపించండి. లింక్స్ అనేటివి రేపు సెండ్ చేయడం అయితే జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి ఈరోజు అడ్మిషన్స్ తీసుకుంటున్నాము, ఆలస్యం చేయవద్దు. ఇప్పుడే మన గ్రూప్లో జాయిన్ కాగలరు, మీకు ఎగ్జామ్స్ బాగా యూజ్ అవుతాయి. మరి లేట్ చేయకుండా కంటెంట్లోకి వెళ్తే ఈరోజు క్లియర్గా ఏపీడిఎస్సి అఫీ అఫీషియల్ సైట్లో మీకు ఎగ్జామ్స్ క్లియర్గా మెన్షన్ చేశాడు ఫ్రెండ్స్. మార్చి థర్టీ ఎత్తున వచ్చేసరికి మార్చి థర్టీ ఎత్తున S G T Telugu medium morning section, afternoon section S G T ఉంటుంది. Thirty first S G T morning section, afternoon section S G T. April first కూడా morning session, afternoon section S G T. April second వచ్చేసరికి morning section, afternoon section S G T conduct చేస్తారు. అదేవిధంగా థర్డ్ వచ్చేసరికి మార్నింగ్ సెక్షన్ వచ్చేసరికి S G T Telugu medium, afternoon section వచ్చేసరికి S G T Telugu medium, Urdu medium, Kannada medium, Oriya medium. అంటే ఇక్కడ ఓవరాల్గా మార్చి థర్టీ ఎత్ నుంచి ఏప్రిల్ త్రీ వరకు అంటే ఫైవ్ డేస్ టెన్ సెషన్స్ను బేస్ చేసుకొని మొత్తం మీద డిఎస్సి ఎగ్జామ్స్ పరంగా షెడ్యూల్స్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ కంటిన్యూషన్లోనే అది ఎస్జిటికి సంబంధించింది. అంటే మార్చి థర్టీ ఎత్తున స్టార్ట్ చేసి, సో అఫీషియల్ డేట్స్ కూడా రిలీజ్ చేశారు క్లియర్గా. మార్చి థర్టీ ఎత్తున స్టార్ట్ చేసి ఏప్రిల్ థర్డ్కి ఎస్జిటి ఎగ్జామ్స్ అయితే క్లోజ్ అవుతాయి. మరి మీకు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవడానికి టైం కూడా ఇచ్చాడు కాబట్టి, ఎగ్జామినేషన్ సెంటర్స్ పెట్టుకునేటువంటి టైం కూడా ఇచ్చాడు కాబట్టి ట్వంటీ ఫిఫ్త్ అనుకుంటా మేబీ. సో మీరు హ్యాపీగా మీరు ఏ ఎప్పుడైతే సెంటర్ పెట్టుకుంటారో మీకు ఈ డేట్స్లో ఎప్పుడైనా ఎగ్జామ్ రావడానికి ఛాన్స్ అయితే ఉంది. నెక్స్ట్ ఏప్రిల్ సెవెంత్ వచ్చేసరికి English proficiency, so three sessions base చేసుకొని, సో థర్టీన్త్ పరంగా బయాలజికల్ సైన్స్ తెలుగు మీడియం పరంగా ఇచ్చాడు మార్నింగ్ సెక్షన్. ఆఫ్టర్నూన్ సెక్షన్ వచ్చేసరికి బయాలజికల్ సైన్స్ కన్నడ, ఒరియా, తమిళ్, అదేవిధంగా తెలుగు మీడియము, ఉర్దూ మీడియము. అంటే ఇక్కడ ఓవరాల్గా బయాలజికల్ సైన్స్ మార్నింగ్ సెషన్లో తెలుగు మీడియము, మిగతా మీడియంస్ ఏవైతే ఉన్నాయో అవి ఆఫ్టర్నూన్ సెక్షన్ ఇవ్వడం అయితే జరిగింది. నెక్స్ట్ ఫోర్టీన్త్ ఏప్రిల్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఇంగ్లీషు, సాంస్క్రిటు, పీజీఎల్ పరంగా లాంగ్వేజెస్ పరంగా, next economics English medium, commerce economics P G T పరంగా, ఫిజికల్ డైరెక్టర్ పరంగా ఆఫ్టర్నూన్ సెక్షన్ ఇవ్వడం అయితే జరిగింది. మరి సిక్స్టీన్త్ ఏప్రిల్ వచ్చేసరికి మ్యాథమెటిక్స్ తెలుగు మీడియం ఇక్కడ ఇచ్చారు, క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. అదేవిధంగా సెవెంటీన్త్ ఏప్రిల్ కూడా మ్యాథమెటిక్స్ తెలుగు మీడియం ఇవ్వడం అయితే జరిగింది. ఆఫ్టర్నూన్ సెక్షన్ ఏమి ఇచ్చారో మీరు ఇక్కడ క్లియర్గా అబ్జర్వ్ చేయవచ్చు. ఇది మొత్తం మీకు అఫీషియల్ సైట్లో పెట్టారు. ఏపీడిఎస్సి అనేటువంటి అఫీషియల్ సైట్లో మీకు క్లియర్గా ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ దగ్గర క్లియర్గా ఈ టేబుల్ మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. హ్యాపీగా మీ డేట్స్ అక్కడ, అంటే ఏ రోజు స్కూల్ అసిస్టెంటా, ఏ రోజు ఎస్జిటి అనేది మనకి ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది. ఆ సెషన్స్ని బేస్ చేసుకొని ఎగ్జామ్స్ కండక్ట్ చేయడానికి అయితే ఛాన్సెస్ ఉంది. ఓకే ఫ్రెండ్స్, మరి మీ ప్రిపరేషన్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఆపద్దు. హండ్రెడ్ పర్సెంట్ అయితే ఎగ్జామ్స్ జరుగుతాయి, ఎటువంటి పోస్ట్ పోన్ అయితే ఉండదు. సో మీ ప్రిపరేషన్ మాత్రము హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ వైపే మీ ప్రిపరేషన్ అయితే కొనసాగించండి. Wish you all the best.